చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు నిండాకైతే కాయలే ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద కాయలు అయితే ఉన్నాయి. చాలా ఈ సీజన్లో అయితే చాలా బాగా ఇక్కడ
రెండు కాయలా?
నువ్వు అరసొద్దు. ఏం చేయాలి దీన్ని? కడిగిన తర్వాత
ఆరబెట్టాలి.
ఉప్పు కారం తెచ్చావా? తేపో,
తీసుకొని పట్టు అన్ని నాకినా
నువ్వే తిను.
మాకేం సరిపోవాలి.
ఇదిగో, ఇదేంటిది? ఇది
ఉప్పు కారం.
తిను అయితే, అద్దుకొని తిను. నువ్వు
అన్నం. మా ఆర్ఎస్ మామ చూడండి, చిన్నపిల్లల మా వాళ్ళ విషయం ఉన్నారు చూసారా?
నీ వల్ల కూర్చున్నానా నేనా? Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లు నా బాగున్నా అయితే చాలా చాలా బాగున్నాను. నాకు ఈ సీజన్లో అయితే కూడా అయితే ఇవి మామిడికాయలు అయితే కనపడతాయి ఫ్రెండ్స్. మీరైతే నమ్మరు ఒకసారి, ఈ సీజన్లో అయితే నాకైతే మామిడికాయలు దొరికాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. అసలుకైతే ఎంత పెద్దవి అయితే ఉన్నాయంటే చాలా చాలా పెద్దవి ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తారండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయలు వెనక్కిపో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఎన్ని కాయలు అయితే ఉన్నాయంటే చాలా చాలా కాయలు ఉన్నాయి చూడండి. ఈ కాయలు అయితే చాలా చాలా ఉన్నాయి. కాయలు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా చాలా కాయలు ఉన్నాయి. అయితే కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. ఈ కాయలు అయితే ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఈ కాయలు ఇంకా రెండు మూడు చెట్లలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇంకా కాయలు అయితే చాలా బాగున్నాయి నాకైతే.
నాకు నచ్చాయి.
ఇప్పుడైతే మా పిల్లలు మేమైతే తిన్నామని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి కాయలు అయితే. ఇక్కడ చూద్దురండి, లోపలైతే చూద్దురండి. కాయలు అయితే ఎంత బాగున్నాయి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి.
నాకు ఒకటి చాలు.
ఈ సీజన్లో కూడా అయితే కాయలు అయితే దొరికాయంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. మీ విలేజ్లో కూడా ఎక్కడైనా ఉంటే మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్.
చూడు ఫ్రెండ్,
ఇప్పుడు మా పిల్లలు మేమైతే తిని చూపిస్తాం రండి.
ఇది మరొకడు కోసుకొచ్చిన చేతికాడ.
ఓయ్ రండి, కాయలు తినబా?
తింటా.
కాకాయ కావాలి మీకు?
నాకు ఈ కాయ కావాలి. నాకు ఈ కాయ కావాలి.
నీకు ఈ కాయ కావాలా? పెరుక్కో, చిన్నగా పెరుకో, జీడి పడుతుంది.
పడింది. జీడి వల్ల జీడి వల్ల.
దీన్ని ఇప్పుడు ఏమేసుకొని తిందాము?
కారము ఉప్పు, కారము ఉప్పు
తిందామా?
తిందాం.
హరీష్ నువ్వు మధ్యలో మామిడికి చూపించినాడు అది. ఉప్పు కారం
మళ్ళా పడింది. మామిడికాయ కడుక్కోవాలి.
అక్కడ చూసి చెప్పు.
చెప్పు చండి మామిడికాయ.
మామిడికాయ కడుక్కోవాలి.
చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ
రెండు కాయలా?
నువ్వు అరసొద్దు.
ఏమన్నాడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఏ అరసొద్దు అన్న. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కాయలు అయితే ఉన్నాయో చూడండి. ఈ సీజన్లో కూడా అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న చెట్టు అయినా చాలా బాగా కాసింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు మా పిల్లోళ్ళు మేమైతే ఇక్కడ ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, మాట్లాడి హాయ్ చెప్పు.
Hi bye.
అంతేనా? హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.
బాగా చెప్పు శాను, అక్కడ చూసి చెప్పు.
Hi friends. Hi friends, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే మంచిగా ఉన్నాను. Welcome.
ఏయ్ నువ్వు ఇక్కడ చూ, ఇట్లది చూడండి ఫ్రెండ్స్, ఈ కాయలు అయితే ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే మా పిల్లవాళ్ళు మేమైతే కోసుకొని ఉప్పు కారం అయితే తెచ్చాం. ఎత్తుకోరా శాను.
చాలు.
కండ్ల పడుతుంది షమిత.
ఏంది ఇది?
ఉప్పు కారం
ఎందుకు ఇదే?
మామిడికాయలు అద్దుకొని తింటాను.
పట్టుకో.
సరే పంతులు గారు.
జీడి రాకను పోయి
నీకు యాకాయ కావాలి
అక్కడ
ఇదా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కోస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి? కడిగిన తర్వాత
అరబెట్టాలి.
గమ్మున
కడగాల, కడిగి తినాలా, అప్పుడే బాగుంటుందా? మామిడికాయలు తిన్నావా?
తాగేదానికి ఎట్లా ఇది?
అట్లే పెట్టుకుందాం, సరిపోవు. ఇవన్నీ చాలా ఉన్నాయి చూడు.
అవును, ఓకే.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
ఎల్కేజీ.
ఎల్కేజీనా?
ఎస్.
బాగా చదువుతున్నావా?
పాన చెట్ల ఉంది.
ఉప్పు కారం తెచ్చావా? తేపో.
తీసుకొని పంతులు గారు.
ఎందుకు అలా నవ్వుతున్నావు?
ఊరికే అండి.
ఇప్పుడు దీన్ని ఎలా కొయ్యాలి?
చాలా కొయ్యాలి. Thank you. అన్నీ నాకేనా?
నువ్వే తిను.
మాకేం సరిపోవాలి.
ఇదిగో.
Thank you. Welcome sir.
ఎందుకు అట్లా అరుస్తున్నావు?
జరుగు, అక్కర్లేనప్పుడు రావద్దండి, అక్కడ ఉన్నప్పుడు రాండి. ఇదేంటిది ఇది?
ఉప్పు కారం.
తిన అయితే అదుకొని తినం. నువ్వు ఇప్పుడే రావద్దులే మళ్ళీ.
అన్నం బాగా కారం వచ్చింది.
ఎలా ఉంది అక్కడ చూసి చెప్పు.
సూపర్ ఉంది, సూపర్ ఉంది,
చాలా బాగుంది ఫ్రెండ్స్ అని చెప్పు.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఈ సీజన్లో కూడా మామిడికాయలు దొరికాయా?
ఈ సీజన్లో మామిడికాయలు దొరికాయా?
దొరికాయి ఫ్రెండ్స్.
దొరికాయి ఫ్రెండ్స్.
మీకు నచ్చినట్టయితే తోయండి
తోయండి
తోయండి రా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా చూడండి, చిన్న పిల్లల్లో ఎట్టు కూర్చొని ఉన్నాడు. మా ఆరేష్ మామ చూడండి, చిన్న పిల్లల్లో మా వాళ్ళ కూర్చొని ఉన్నారు చూసారా?
నీ వల్ల కూర్చున్నానా నేనా? నువ్వే నా వల్ల కూర్చున్నావు.
ఎలా ఉన్నారు? మన తీరా నువ్వు ఒకటి.
నువ్వు ఒకటే. అడుగుతున్నారు.
ఏ మాట్లాడు.
మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడే ఇంటికి పోతున్నాము. ఇప్పుడు వర్షం పడుతుంది, అందుకే ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నాం ఇంటికి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్
my sister జ్యోతక్క అక్క.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి.